భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవడెవడో చేసేటువంటి తాటాకు చప్పుళ్ళకు భయపడే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిష్కలంక దేశభక్తుడు, నిస్వార్థపరుడు, నిరాడంబరుడు. ఈ దేశం కోసం, ఈ సంస్థ కోసం, ఈ భూమి కోసం, ఈ భరతమాత కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భారతీయ జనతా పార్టీ కాషాయపు కమలపు జెండా కోసం మాత్రమే పనిచేస్తారనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ఒకే ఒక నమ్మకంతో సత్యకుమార్ యాదవ్ గారిని ఈ యొక్క నియోజకవర్గం నుంచి గెలిపించడం జరిగింది. మన అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో ఒక శాడిస్టు, ఒక సైకో, ఒక రౌడీ, ఒక అనాగరిక ఒక అనాగరికమైనటువంటి చర్యలను చర్యలతో ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో కేతురెడ్డి లాంటి ఒక కేతిరెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ యొక్క నియోజకవర్గంలో బడుగు బలహీన పేద మహిళలు, యువతలు అనేక మందిని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ, ఒక పక్క గుడ్ మార్నింగ్ పేరు మీద భూ కబ్జాలు చేస్తూ, భూ ఆక్రమణలు చేస్తూ, ఎక్కడైతే అందమైన బిల్డింగ్ ఉంటుందో ఆ బిల్డింగ్ నీ వదినకు కావాలి, లేకుంటే నా తమ్మునికి కావాలని చెప్తే ఆ భవనాలను కబ్జా చేస్తూ ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి నిరోధకంగా ఏదో కొరియాలో, ఉత్తర కొరియాలో ఉన్నాడో కిమ్ అనేటువంటి వ్యక్తి, ఆ రకంగా నియంతృత్వ పోకడలతో ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో ఈ భయంకరమైనటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించి అభివృద్ధికి నోచుకోకుండా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆనాటి శాసనసభ్యుడు ఈ యొక్క నియోజకవర్గాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో చివరిలో ఉండేటట్టు చేసినటువంటి ప్రయత్నం మనందరం కూడా మన కళ్ళతో చూశాం. జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తాం. మళ్ళా ఈ పది పదకొండు నెలల కాలంగా మన అందరి ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క నాయకత్వంలో అభివృద్ధి పరుగులెత్తుతున్న ఈ సందర్భంలో ఇది చూసినటువంటి ఈ యొక్క శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ భారతీయ జనతా పార్టీలో పనిచేయాలి, సత్యకుమార్ గారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ యొక్క కమలపు జెండా పట్టుకొని గ్రామ గ్రామాన వీధి వీధిన భారతీయ జనతా పార్టీ యొక్క కమలపు జెండాను రెపరెపలాడించాలనేటువంటి సదుద్దేశంతో మీరందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవడెవడో చేసేటువంటి తాటాకు చప్పుళ్ళకు భయపడే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిష్కలంక దేశభక్తుడు, నిస్వార్థపరుడు, నిరాడంబరుడు. ఈ దేశం కోసం, ఈ సంస్థ కోసం, ఈ భూమి కోసం, ఈ భరతమాత కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భారతీయ జనతా పార్టీ కాషాయపు కమలపు జెండా కోసం మాత్రమే పనిచేస్తారనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా.